అనంతపుర్ జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో సిద్ధం మహాసభ జరిగింది మరి సిద్ధం సభ వేలాదిగా లక్షలాదిగా ఒక జనవాహినిగా ఒక ప్రజా సముద్రముగా నిన్న ప్రజలందరూ కూడా ఇసకేస్తే రాలనంత రాలనంత క్రిక్కిరిసిపోయినటువంటి జనసంద్రాన్ని చూశాము మరి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో ఒక భరోసాతో ఉన్నారు ప్రజలందరూ కూడా ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో సాధ్యం కానివన్నీ కూడా ఇది సాధ్యం అని చెప్పి చేతుల్లో చూపించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో సాధ్యం కానివి ఎక్కడేస్తే అక్కడే అన్న విధంగా ఉన్నటువంటి మరి విద్య వైద్య వ్యవసాయ రంగాల్లో కూడా విప్లవాత్మైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు ప్రతి పేదవాని గుండెని తట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమం కూడా ప్రతి ఇంటికి ప్రతి పేదవానికి అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలించి సమసమాజాన్ని స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక అభినవ అంబేద్కర్ లాగా అభినవ పూలేలాగా మరి వాళ్ళ యొక్క స్ఫూర్తితో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆశయాల స్ఫూర్తితో ఈరోజు జగనన్న అందించిన సంక్షేమ సుపరిపాలనంతా కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసమే మరి రోజు ఆ వర్గాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఎంతో సంతోషంగా ఆనందంగా మరి ఆనందాన్ని సంతోషాన్ని పంచడానికే నిన్న ముఖ్యమంత్రి గారికి ఆ జనసందోహం అంతా కూడా లక్షలాదిగా తరలి వచ్చి మేమున్నాం సిద్ధం అని చెప్పి తెలియజేయడానికే లక్షలాదిగా ఒక సముద్రంలాగా తరలి వచ్చారు ప్రజలందరూ కూడా ఇదన్నీ చూసి ఓర్చుకోలేని ప్రతిపక్ష పార్టీలు ఈ నాలుగున్నర సంవత్సర కాలం ఏ విధంగా మన మన ముఖ్యమంత్రి పైన అనునిత్యం ఈనాడు ఏపీఎన్ ఆంధ్రజ్యోతి పని కట్టుకొని రోజు ఏదో ఒక సమస్య లేనిది కూడా సృష్టిస్తూ మరి ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా ప్రతిరోజు వండి వారినటువంటి పేపర్ లేదంటే మరి ఈనాడు ఆంధ్రజ్యోతి ఏపీఎన్ ఇవన్నీ కూడా చాలా దుర్మార్గంగా ప్రజల్ని పక్కదారి పట్టించాలని చూస్తున్నారు నిన్న కూడా ఓర్చుకోలేక ఏదో వాళ్ళ ఆంధ్రజ్యోతి విలేకరు దాడి చేశారని చెప్పి ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్ల ఆఫీస్కి వెళ్తున్నారు మరి ముఖ్యమంత్రి గారిపోయినా ఒక ముఖ్యం ఒక సీఎం అనేది లేకుండా మీరు ఎంత అసభ్యకరమైనటువంటి చిత్రాలు సృష్టించి పేపర్లు వేస్తున్నారు అనే దాన్ని కూడా మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ప్రశ్నిస్తున్నాము చంద్రబాబు నాయుడు మరి ఈరోజు నిన్న సవాల్ ఇచ్చాడు ముఖ్యమంత్రి గారిపైన మీ సవాళ్ళకి మా జగనన్న సవాల్కి వచ్చే అవసరం లేదు చంద్రబాబు నాయుడు మాలాంటి కార్యకర్తలు నాయకులమే మీకు సమాధానం చెప్పే అంతా జగన్మోహన్ రెడ్డి గారి నాలుగున్నర సంవత్సర కాలంలో ప్రజా సంక్షేమ సుపరిపాలన అందించాడు ఎక్కడైనా ఏ వేదికపైనైనా కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం చంద్రబాబు నాయుడికి సమాధానం ఇవ్వడానికి ఇది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలని చెప్పుడని నేను సందర్భంగా చంద్రబాబు నాయుడికి హెచ్చరిస్తున్నాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీరు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం అనుకోండి నవ్యాంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు ఏదైనా పేద ప్రజలకి కానీ అక్క చెల్లెళ్ళకి కానీ విద్యార్థులకు కానీ గుర్తుండే ఒక సంక్షేమ పథకాన్ని మీరు అందించారా ఈ రాష్ట్రంలో ప్రజలకి ప్రజల కోసం పనిచేశారా మీరు పేద ప్రజల్ని ఏనాడైనా ఆదరించారా మీ పరిపాలనలో మీరు కదా దోచుకోవడం దాచుకోవడం ఈ రాష్ట్రంలో అలా చేసినందుకే కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు ప్రజలు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పి ఇరవై మూడు స్థానాలకే మిమ్మల్ని పరిమితం లే చేసి మరి తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు చేశారు ఇంకా కూడా మీరు బుద్ధి లేకుండా ఈరోజు జగన్లపై ఏడుస్తున్నారంటే ఎంత నీతిమాల రాజకీయాలు చేయాలని మీరు చూస్తున్నారు అసలు ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర ప్రజల కోసం మీరు ఏనాడైనా పనిచేస్తున్నారా మీరుంటున్నది మీరు తలదాచుకుంటున్నది పక్క రాష్ట్రాల్లో ఏదో ఎప్పుడో తరచుగా వచ్చి మేము ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తాం రాష్ట్ర ప్రజలకు వచ్చేస్తాం ఇచ్చేస్తామంటే రాష్ట్ర ప్రజలకు మీ పైన నమ్మకాలు ఏ రోజో పోయినా చంద్రబాబు నాయుడు గతంలోనే మీకు బుద్ధి చెప్పారు రాబోయే రోజుల్లో కూడా మీకు ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనేది చంద్రబాబు నాయుడు గుర్తుంచుకోవాలి ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ నాయకుడు కూడా చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్షరాల ఈరోజు పారదర్శకంగా డీబీటీ ద్వారా రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు పేద ప్రజానీకానికి మరి పారదర్శకంగా అందించి ఈరోజు పేదవాళ్ళకంతా నేనున్నానని చెప్పి ఈరోజు విశ్వసనీయతకి వంచనకి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో ప్రజలందరూ కూడా పేద పక్షాలు అక్కచెల్లెమ్మలందరూ కూడా జగన్ అన్న ఖచ్చితంగా మద్దతు పలుకుతారు వన్ సెవెంటీ ఫైవ్కి ఖచ్చితంగా ప్రజలు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకు మాట అంటున్నామంటే ఈరోజు నాలుగున్నర సంవత్సర కాలం లో జగనన్న నూట ఇరవై ఐదు సార్లు డీబీటీ ద్వారా బటన్ నొక్కి పేద ప్రజలకు అండగా నిలబడ్డారు పేద ప్రజలే నా యొక్క అక్క చెల్లెలు నా ఎస్టీ నా బీసీ నా అమ్మాయినట్టి అని చెప్పి ఈ వర్గాల కోసం పనిచేసిన ముఖ్యమంత్రికి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సిద్ధమవు అవుతున్నారు రెండు ఓట్లు వేయడానికి రెండు బటన్స్ నొక్కడానికి ఈరోజు ప్రజలు సిద్ధమవుతున్నారనేది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి ఒత్తాస పలుకుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను చంద్రబాబు చంద్రబాబు నాయుడు అసలు చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారంటే భయం ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు అవకాశం ఇస్తే పేద ప్రజలకి ఏనాడు కూడా ఏమి చేయనటువంటి చంద్రబాబు నాయుడు తన స్వార్థం కోసం తన వర్గాలని తన దుష్టచేస్తాన్ని పెంచి పోషించి ఈ రాష్ట్రాన్ని దోచి కొల్లగొట్టింది చంద్రబాబు నాయుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి భయపడే పరిస్థితి రాష్ట్రంలో పేద ప్రజలకు కానీ అన్నకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎవరికీ లేదు నిర్భయంగా ఎక్కడైనా పోయి మరి ప్రజల ప్రజలకింత సంక్షేమ కార్యక్రమాలు అందించిన ప్రభుత్వం కాబట్టి ధైర్యంగా ఈరోజు మేము దాదాపు రెండున్న రెండు సంవత్సరాల నుంచే గడప గడపకి కార్యక్రమం ద్వారా ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు కూడా తట్టి ప్రజల్లో మేము ఈ కార్యక్రమాలు చేశాము అని చెప్పుకునే ధైర్యం మాకుంది ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడుని చూసి భయపడే పరిస్థితి మా వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ పార్టీకి కానీ లేదు అది ఏదన్నా ఉంటే చంద్రబాబు నాయుడికి ఉండాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏ వర్గాన్ని కూడా పట్టించుకోలేదు మహిళల్ని రుణాలు మాఫ్ చేస్తా అని మోసం చేస్తాడు రైతు రుణాలు మాఫ్ చేస్తా అని చెప్పి మోసం చేశాడు బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి మోసం చేస్తాడు నిరుద్యోగ గుర్తిస్తానని చెప్పి మోసం చేయడం జరిగింది అక్క చెల్లెమ్మలకు రుణాలు చెల్లిస్తానని చెప్పి డ్వాక్రా అక్క చెల్లెమ్మల్ని ఓట్లు వేయించుకొని గద్దెను కూర్చొని వాళ్ళు నట్టేటం ఉంచింది చంద్రబాబు నాయుడు నాయుడు మరి దాన్ని ఈరోజు ఆసరా ద్వారా జగనన్న ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అక్క చెల్లెమ్మల అకౌంట్లో వేసి వాళ్ళ సంతోష వాళ్ళకి ఆర్థికంగా ఒక స్వాలంబన కల్పించి వాళ్ళని సంతోషంగా చూసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పథకాలు తీసుకున్న ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో సంతోషంగా ఉన్నారు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు ఎలాంటి భయం లేదు ఎలాంటి సంకోచం లేదు చంద్రబాబు నాయుడు నేపథ్యం అంతా కూడా అబద్ధాలు మోసాలు కుట్రలు కుతంత్రాలతోనే ఆయన రాజకీయ నేపథ్యం అంతా కూడా వచ్చింది కాబట్టి ప్రజల్ని పక్కదారి పట్టించడానికి మాట్లాడుతున్నటువంటి మాటలు అవి ఎందుకంటే తన ప్రభుత్వంలోనే మరి సారాయి కూడా ఏరులై పాలి పారించి మరి మోసం చేసింది అనేక రకాలు కూడా ఆదాయాలు గడించింది వాళ్ళ ప్రభుత్వంలోనే ఇసుక ఇసుక మాఫియా కూడా చేసింది వాళ్ళే ఎందుకంటే మేము ఆ రోజు ప్రత్యక్షంగా కూడా చూడడం జరిగింది ఎదుర్కోవడం కూడా జరిగింది ఈ కృష్ణా జిల్లాలో ఈ కృష్ణా పరివాహక ప్రాంతాన్ని అంతా కూడా మరి మొత్తం గుంతలు గుంతలు చేసి డైరెక్ట్ చంద్రబాబు నాయుడు ఇంటి అనుకున్నటువంటి ఆయన నివాసం ఏదైతే ఉందో అక్కడ కూడా ఇసుకను మొత్తం దోచేసి ఇసుక మాఫియా కూడా చేసి కో వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టింది చంద్రబాబు నాయుడు మరి కూడా వాళ్ళే చేసింది ఎందుకంటే రామారావు గారు మద్యపాన నిషేధాన్ని చేస్తే ఈయన దాన్ని కొనసాగించినటువంటి చంద్రబాబు నాయుడుకి మద్యాన్ని గురించి మాట్లాడే అర్హత చంద్రబాబు నాయుడికి లేదు అదేదన్నుంటే జగన్ జగనన్ననే విడతల వారిగా మద్యపానాన్ని కూడా కంట్రోల్ చేస్తూ వచ్చినటువంటి ప్రభుత్వం ఇది వాళ్ళ వార్తలు మరిన్ని వార్తల కోసం లేటెస్ట్ అప్డేట్ కోసం చేయండి